Hi friends, very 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 good morning. అంటే ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే చూడండి, మొత్తం చీకటి చీకటి. టైం ఇప్పుడు ఎగ్జాక్ట్ 4 అవుతుంది. 4 ఒక్క నిమిషం సంథింగ్ 2 నిమిషాలకి ఇట్లా అవుతుంది. సో అయితే ఇంత పొద్దున లేచి ఎర్లీగా రెడీ కావడానికి గల రీజన్ ఏంటంటే, ఇన్స్టాగ్రామ్లో మూత మోగుతుంది ఏంటంటే ఒక్కటే temple, Swarnagiri temple, Swarnagiri temple, Swarnagiri temple, Bhuvanagiri Bhuvanagiri అని. నేను ఊరికే అనుకుంటుంటే అబ్బా ఎంత మంచిగా ఉంది, ఎంత మంచిగా ఉంది, పోవాలి పోవాలని. మొన్ననే రీసెంట్లీ మార్చ్ 6కి ప్రాణప్రతిష్ఠ చేసిరంట. ఇక ఇన్స్టాగ్రామ్లో ప్రతి ఒక్క వీడియో నాది అదేంటి స్వర్ణగిరి స్వర్ణగిరి టీటీడీ టీటీడీ అనుకుంటూ వస్తుంది అన్నట్టు. అంటే చిన్న తిరుపతి అంట, ఏకదమ్ అంటే ఏకదమ్ ఉన్నది. కొంతమంది వీడియోస్ పెడతారు కదా రీల్స్లో, చాలా అంటే చాలా బాగుంది. ఇక నేనైతే పొద్దున లేచి, చాను కూడా లేచింది అక్కడ పోవడానికి, పాప కూడా రెడీ చేసింది. ఇక ఇప్పుడు మేము బయలుదేరుతాం అన్నట్టు. టైం 4 అవుతుంది కదా, ఎందుకంటే పొద్దున బయలుదేరితే అడుకోసరికి 10, 11 అవుతుంది అనేది కొంచెం అంతా ఎండ అవుతుంటుంది. సో అందుకే ఇప్పుడు పోతున్నాం అన్నమాట. కొంచెం భయం భయంగా ఉంది కానీ, కొంచెం భయం భయంగా ఉంది కానీ ఇక తప్పది, దేవుని కోసం కాబట్టి పోవాలి. ఇక మా అమ్మ అయితే లేచింది, మేము పోయేస్తామని చెప్తే ఇక లేచింది. ఇక మేము పోతాము. ఇక అట్లనే ఫస్ట్ అయితే మీరు అయితే తిరుపతి దేవుని దగ్గరికి పోకపోతే మన దగ్గరనే ఉన్నది హైదరాబాద్ దగ్గర భువనగిరికి చిన్న తిరుపతి అంటారంట దాన్ని. ఇక మీరు తిరుపతికి ఇట్లా పోనట్టయితే మీరు అక్కడికైతే ఓరి చూడురి, ఏకదమ్ అంటే ఏకదమ్ ఉన్నది. నేను వీడియో పెడతా, మీరు ఎవరికి ఇట్లా చూడకపోతే నేను లొకేషన్ అవన్నీ చెప్తా, మీరు చూడండి, ఓకేనా. ఇక ఎప్పుడైతే మేము స్టార్ట్ అవుతాం, 4 అవుతుంది, 4:30కి స్టార్ట్ అవుతాం.
ఏ వావ్, నీ ఫేస్ ఏంది అంతలా మెరిసిపోతుంది?
ఇప్పుడే ఫేస్ వాష్ అప్లై చేసిన.
అవునా, ఏం face wash?
Muuchstac Ocean Face wash. ఇందులో మెయిన్గా లిక్రిస్ ఎక్స్ట్రాక్ట్ ఉంటుంది. దీని యూజ్ ఏంటంటే మా చర్మం డల్గా ఉంచకుండా మా చర్మాన్ని కాంతివంతంగా చేయడానికి ఈ ఫేస్ వాష్ అనేది ఉపయోగపడుతుంది అన్నమాట. ఇది ప్రత్యేకంగా చెప్పాలంటే మా పురుషుల యొక్క చర్మాన్ని కాంతివంతంగా చేయడానికి ఈ ఫేస్ వాష్ని డెవలప్ చేశారు. ఇందులో మెంతాల్ ఉంటుంది. ఈ మెంతాల్ యూజ్ ఏంటంటే మా ఫేస్ కూల్గా రిఫ్రెష్గా ఉంచడానికి ఉపయోగపడుతుంది. అందుకే నేను ఎక్కువ శాతంగా దీన్ని ఇష్టపడతా. అలాగే ఇందులో సలిసిలిక్ యాసిడ్ ఉంటుంది. ఈ యాసిడ్ యూజ్ ఏంటంటే మా చర్మం మీద మొటిమలు రాకుండా ఆ మొటిమలతో పోరాడుతుంది. అలాగే మా ఫేస్ ఆయిల్ ఆయిల్ ఉంటుంది కదా, అలా ఆయిల్ ఆయిల్గా ఉండకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది.
ఇదైతే మంచి అంటే మంచి వాసన వస్తుంది. ఇది వాడడం వల్ల ఎలాంటి అంటే ఎలాంటి హాని జరగదు. ఇది నా ఒక్కని ఫేవరెట్ అయితే కాదు, Flipkartలో 1,50,000కు పైగా అయితే రివ్యూస్ ఉన్నాయి. ఇది ఆఫర్లో ఉన్నప్పుడు కేవలం 150 రూపాయలకు మాత్రమే అందుబాటులో ఉండేది. దీన్ని ఎలా వాడాలని అనుకుంటున్నావా? టెన్షన్ పడకు, నేను చెప్తా. మన ముఖానికి సరిపడిపోయేంత ఫేస్ వాష్ క్రీమ్ తీసుకొని మన ముఖానికి అప్లై చేసుకోవాలి. ఇలా సర్క్యులర్ మోషన్లో మసాజ్ చేస్తే మన స్కిన్ అనేది ఇంకా గ్లో అవుతుంది. ఇలా చేసిన తర్వాత మన ముఖానికి ఎప్పుడు కూడా ఫ్రెష్ వాటర్ తోటి క్లీన్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మన ముఖం అనేది ఇంకా గ్లో అయిపోతుంది. చూసినావా, దీన్ని వాడడం వల్ల నా ఫేస్ ఎంత కాంతివంతంగా కనబడుతుందో. మీరు కూడా ఈ ఫేస్ వాష్ను వాడండి, మీ ముఖంలో మార్పులను తెలుసుకోండి. నేనైతే కేవలం 15 నిమిషాలు వాడుతున్నా, నా ఫేస్లో చాలా అంటే చాలా మార్పులు కనబడుతున్నాయి. ఈ ఒక్క బాటిల్ 45 రోజుల నుంచి 2 నెలల వరకు వస్తుంది.
అబ్బా అవునా, గట్లయితే మా తమ్మునికి కూడా ఆర్డర్ పెట్టుకుంటా. అబ్బా బావా, మా తమ్మునికి ఆర్డర్ పెట్టావా?
ఓకే.
మీరు కూడా ఆర్డర్ పెట్టుకోండి. నేను ఎందుకు చెప్తున్నా అంటే మా ఆయన ముఖం చూసిరు కదా, మా ఆయన ముఖంలో చాలా మార్పులు కనబడుతున్నాయి, అందుకే ఆర్డర్ పెట్టుకోండి అంటున్నా.
ఇంకా మీరు ఎందుకు లేట్ చేస్తుర్రు? జల్ది ఆర్డర్ పెట్టుకోండి. ఎలా ఆర్డర్ పెట్టుకోవాలని చూస్తుర్రా? నా కామెంట్ బాక్స్ అండ్ నా డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, ఆ లింక్లోకి వెళ్ళి ఆర్డర్ పెట్టుకోండి. ఓకేనా? Thank you.
ఇక మేమైతే బయలుదేరినాం. మా అమ్మకి నిద్ర వస్తుంది. ఇక పోతున్నాం. 4:20 అవుతుంది టైము. ఇక జల్ది ఎక్కు.
హలో.
ఏది ట్రైన్ ఇంకా?
టైం 6 అవుతుంది. ఇప్పుడే కరీంనగర్ దాటినాము. ఇక నా బండి వేడైతుంది అనుకున్నా. అంటే నిన్న బండి ఏమైందంటే, ఇక్కడ డిస్క్ ఉంటుంది కదా, ఆ డిస్క్ బాగా వేడై పట్టుకుంది అన్నట్టు. బండి వెనకకు మూవ్ అవుతలేదు, ముందుకు మూవ్ అవుతలేదు, ఆడనే స్టక్ అయిపోయింది. ఈరోజు కూడా అట్లా అవుతుందేమో అని అనిపించింది, కొంచెం భయమైంది. ఏమో ఇప్పుడు కూడా అవుతుందేమో ఇక చెప్పలేము. ఏమో బండి వేడైంది అనుకున్నా కానీ కాలేదు. అంటే ప్రొద్దున వెళ్ళినాం కాబట్టి కాలేదు, అదే ఎండకి వెళ్తే దానికి దీనికి ఇంకా వేడి అయిపోతుండే. ఇక ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతాం. ఇక పాప ఏడుతుంది, పాపకు ఫీడింగ్ ఇస్తున్నాడు జాను. టిఫిన్ తినడానికి అయితే ఆగినాం. జాను తింటుంది. ఇక మా పాప, ఇక మా పాప ఏడలేస్తుంది, జాను తొందర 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 తింటుంది. ఫస్ట్ అయితే కాఫీ తాగింది, టిఫిన్ తింటుంది. మాకే మాకే పూరి.
ఇగో ఇదే ఇట్లా దూరంలో కనబడుతుంది, అది భువనగిరి గిట్ట అన్నమాట. అది మీద కోట, భువనగిరి కోట. ఇక చాలా రోజుల నుంచి అనుకున్నా భువనగిరి కోట ఎక్కాలి ఎక్కాలని, ఇక కానీ టైం కుదరతలేదు. దూరం నుంచి చూస్తే ఆ భువనగిరి కోటను చూస్తే, ఆ గుట్టను చూస్తే మొత్తం తాబేలు లెక్కనే కనబడుతుంది. మీరు ఒకసారి గమనించారా? గమనించరు మంచిగా, టోటల్ తాబేలు లెక్కనే కనబడుతుంది.
అనుకున్నట్టు అయింది. ఇంతవరకు చెప్పినా కదా, బండి బాగా హీట్ అయ్యి డిస్క్ పట్టుకుంటుంది, వెనకకు మూవ్ అవుతలేదు, ముందుకు మూవ్ అవుతలేదు అని. ఇప్పుడు కూడా అదే పరిస్థితి వచ్చింది. ఇంకా నయమైంది. ఇంకా అక్కడ ఎండలాగితే గోస్తుంటుంటే నీడలాగింది. ఆగడం వల్ల ఇక్కడ చెట్ల కింద నీడ కింద ఉన్నాం. ఇక జానీయుడు ఏం చెప్తుండో, ఇక దేవుళ్ళ కోసం బాగా కష్టపడుతున్నాం అన్నట్టు ఇవాళ మేమైతే. దాదాపుగా 10 నిమిషాలు అవుతుంది. ఇంకొక 20 మినిట్స్ చూస్తా, చూసి మళ్ళీ స్టార్ట్ చేసి పోతా ఇక దేవుని దగ్గరికి. చూసేయండి, ఓకేనా? ఓ దమ్మతుంది, సాధించుతున్నాం. వస్తుందా దమ్మతుందా? మంచిగా బస్సు ఎక్కుదామే అని అన్న, అద్దు మెట్లు ఎక్కుదామని అన్నది, నాకు కూడా చుక్కలు చేస్తుంది.
ఎండ బాగా.
అమ్మో, మా పాప కూడా ఎండ కొడుతుంది. భువనగిరి గుట్ట కనబడతలేదు ఏంది? అక్కడ ఉంది, అక్కడ రాటదా? మీకు ఒక డౌట్ రావచ్చు, అగో స్వర్ణగిరి అని చెప్పి యాదగిరిగుట్ట తీసుకొచ్చింది ఏంది, మరి సాగర్ నాకు యాదగిరిగుట్ట తెలియదా, స్వర్ణగిరి యాదగిరిగుట్ట అనుకుంటుండా, యాదగిరిగుట్టనే స్వర్ణగిరి అనుకుంటున్నా అని అనుకుండవచ్చు. సో అయితే ఏంటంటే ఇక రెండు ఒక దగ్గరనే ఉన్నాయి కదా, దాదాపు మా అంటే ఒక 10-15 కిలోమీటర్లు అంతే కదా. ఫస్ట్ అయితే యాదగిరిగుట్టకి వచ్చి అలాగే అటు నుంచి మా అత్తమ్మల ఇంటికి పోయేటప్పుడు అటు నుంచి అంటే స్వర్ణగిరికి పోయి అత్తమ్మల ఇంటికి పోదామని జాన్ చెప్పింది అన్నమాట. అవును కదా, నిజం ఇది కూడా. మళ్ళీ రావడానికి ఎన్ని రోజులు అవుతుందో అని.
అండ్ మమ్మల్ని కలిపిన దేవుడు కూడా ఈ దేవుడే అన్నమాట.
For the first time November 11కి జాన్ని నేను చూసిన ఫస్ట్ ప్లేస్ అన్నమాట ఇది. ఫస్ట్ నేను జాన్ని ఫస్ట్ చూసిన, ఇక జాన్ కూడా నన్ను చూసింది. ఓకే, లివిట్ లివిట్ అనుకున్నాం, ఎవరు అనుకున్నాం. తర్వాత ఇక ఫస్ట్ టైం అక్కడ అంటే సెకండ్ టైము శిల్పారామంలో చూసుకున్నాం. ఇక అట్లా 2 సార్లు చూసుకోవడం వల్ల మేము ఇట్లా కలిసిపోయినాం కావచ్చు.
సో ఆ మొక్కు ఉండే కాబట్టి మేము ఆ మొక్కు కోసం ఇక్కడికి వచ్చినాం అన్నమాట.
ఇక ఎప్పుడైతే మేము నరసింహస్వామి దగ్గరకు వస్తాము లోపలికి గర్భగుడికి, ఫోన్ తీసుకొని ఇద్దరు పోనీయరు నాకైతే.
ఇక ఇప్పుడే గర్భగుడిలోకి పోయి లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకున్నాం. ఇక అనుకున్నట్టే మాకు ఫోన్లు అలో లేవు. ఇక దొంగతనంగా తీసుకోదాం అనుకున్నాం, కానీ ఇక అక్కడ లోపలికి పోతే ఇక ఫోన్లు ఉన్నాయి, అది నేను మొత్తుకుంటే చూడు ఆ మిషన్ ఉన్నది. ఇక భయమైంది దొరికితే ఇజ్జత్ పోతుందని. ఇక అందుకే పోలేము. చాలా అంటే చాలా ఉడకపోతుంది.
ఏమైనా చెప్తావా? ఏవో మందిని చూసి సిగ్గుపడుతుంది, ఏం చెప్తలేదు అన్నట్టు. నా లెక్క కొంచెం ధైర్యం ఉండాలి, ఏమంటా?
స్వర్ణగిరికి వచ్చేసినామోచ్. ఇగో ఇదే స్వర్ణగిరి. ఇది రెండు ముఖద్వారాలు అన్నమాట. ఇందులో నుంచి పోవాలి. కనబడుతుంది ముంగట పెద్ద గుడి. ఎగ్దాం అంటే ఎగ్దాం ఉంటుంది. ఇక నాకైతే చాలా నుంచి అనుకున్నా పోవాలి పోవాలని. ఇక ఎప్పటికైతే నా కల నెరవేరబోతుంది అన్నమాట. ఇక చూడడానికి బాగా అంటే బాగా ఎగ్జైటింగ్గా ఉన్నాను నేనైతే. ఇక లోపలికి వెళ్దాం.
ఇక మా వాళ్ళు అయితే పొట్టు పొట్టు తిడుతుర్రు, పాపను పట్టుకుని ఎక్కడికెక్కడ తిరుగుతుర్రా అని. ఏ అత్తను అత్తను అనుకుంటే తెప్పించుకుంటే తప్పించుకుంటున్నాం. అవునవును.
ఇక ఈ రెండు పాదాలు అయితే వెంకటేశ్వర స్వామి పాదాలు అన్నమాట. చాలా అంటే చాలా పెద్దగా ఉన్నాయి. ఎండ కొడుతుంది కదా పైనుంచి, ఆ ముట్టుకుంటే మస్తు సుర్రుమంటున్నాయి, బాగా కాలుతున్నాయి. ఇక జానైతే అక్కడ ఉంది, మంచిగా మొక్కుతుంది పాపను పట్టుకుని అయితే. ఇక నాకు కూడా చాలా అంటే చాలా మంచిగా అనిపించింది ఈ పాదాలను చూస్తే. ఇక నేను కూడా మొక్కిన, మంచి మంచి కోరికలు కోరుకున్నా, కోరికలు నెరవేరాలని. ఇక ఇవే మెట్లు ఆ గుట్ట మీదకి ఎక్కడానికి. మొత్తం అయితే 100 108 మెట్లు అయితే ఉంటాయి. ప్రతి 10 మెట్లకు ఒకసారి ఒక దేవుడు అయితే ఉంటాడు. అంటే దశావతారంలో ఉన్న దేవుళ్ళు అన్నమాట. 10 మెట్లకైతే ఒక దేవుడు ఉంటాడు. అంటే లైక్ విష్ణు అవతారం, మత్స్య అవతారం, కర్మ అవతారం, కూర్మ అవతారం అనుకుంటుంటాయి కదా, ఆ దేవుళ్ళు ఉన్నాయన్నమాట. 10 మెట్లకు ఒకసారి. ఇక మీదకి ఎక్కుతున్నాం. ఇక గర్భగుడిలో అయితే దేవుని ఫోటోలు వీడియోలు తీయరాదని అన్నారు. ఇక మీకోసమని చూపించాలని మీకోసం తీసిన అన్నమాట. మీరైతే కన్ఫర్మ్గా అయితే వెళ్ళిరండి. ఎగ్దాం అంటే ఎగ్దాం ఉంటుంది. భువనగిరికి యాదగిరిగుట్టకి దగ్గర దగ్గరలో ఉంది, వెళ్ళండి.
ఇక ఇంకా స్వర్ణగిరిలో ఇంకా తీసేది ఉన్నది కానీ ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది, ఇంకా తీయలేకపోయినా. ఇంకా మంచి మంచి అవుతున్నాయి. <laughs> మా పాప ఎట్లా అవుతుందో ఇక తీయలేకపోయినా. ఇక కొంచెం కొంచెం అయితే తీసిన. ఇక మా వీడియోస్ ఇంకా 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 సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక మీరైతే కన్ఫర్మ్ అంటే కన్ఫర్మ్ వెళ్ళిరండి. ఏకదమ్ అంటే ఏకదమ్ ఉంది. ఇక భువనగిరికి స్వర్ణగిరికి only difference 15 kilometers or 22 kilometers, 12 kilometers వస్తుంది. మంచిగా పోయి ఎంజాయ్ చేసి రండి. ఒక భువనగిరికి ఏంటంటే స్వర్ణగిరి చూడొచ్చు, యాదగిరిగుట్ట చూడొచ్చు. మంచిగా ఎంజాయ్ చేసి రండి, మిస్ కాకండి, ఓకేనా? ఇది ముందే హాలిడేస్ కాబట్టి ఈ హాలిడేస్లో పోయిరారు, ఓకేనా? బాయ్ చెప్పు, బాయ్ బాయ్ <laughs> బాయ్ చెప్పు. అమ్మో.